పిస్తా గ్రీన్లో కొంచెం డార్క్ షేడ్, పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్. సో ఇలా వస్తుంది కాంబినేషన్ అంతా కూడా. అండ్ ఇవన్నీ కూడా మీకు చాలా లైట్ వెయిట్ ఉంటుందండి. అండ్ చాలామంది సో పెన్ కలంకారీ శారీస్ ఇష్టపడుతూ ఉంటారు. బట్ ఈ శారీలో ఏమిటంటే మీకు డిజిటల్ ప్రింట్లో చూపిస్తున్నాం పెన్ కలంకారీ. చాలా మంచి న్యాచురల్ లుక్ ఉంటుంది డిజైన్స్. అండ్ చాలామంది ఆఫీస్ వేర్లో మాకు ఇలా హాఫ్ వైట్ కాంబినేషన్స్ కావాలని అడుగుతున్నారు. మీకు అందుకే ఈ మోడల్లో వచ్చే ప్రతి శారీ హాఫ్ వైట్ కాంబినేషన్ వస్తుంది with bandhani print borders.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. అండ్ ఈ వీడియోలో మీకు digital printed cotton sarees office వేర్కి the best collection అండి. చాలామంది ఆఫీస్ వేర్కి సో మాకు కాటన్లో కావాలి ప్రింటెడ్ శారీస్ అని అడుగుతున్నారు. మీకు వీడియోలో డిజిటల్ ప్రింటెడ్ శారీస్ చూపిస్తాను. వీడియో వీడియోలోకి వెళ్ళి కలెక్షన్స్ చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. అండ్ ఈ రోజు ఈ వీడియోలో మీకు చూపిస్తున్న first design so digital printed cotton sarees. ఈ sarees the best for office wear కాటన్స్కి. And ఈ శారీలో మీకు టూ బోర్డర్స్ కూడా సేమ్ బోర్డర్ వస్తుంది, above and bottom borders. And middle part of the saree అంతా కూడా ఆరెంజ్ కలర్ కాంబినేషన్ మీద మొత్తం డిజిటల్ ప్రింట్ వస్తుందండి. మీకు శారీలో కనిపించే ప్రింట్ అంతా కూడా డిజిటల్ ప్రింట్ ఉంటుంది. చాలా న్యాచురల్ లుక్ అండ్ ట్రాన్స్పరెన్సీ కూడా మీకు చాలా తక్కువ ట్రాన్స్పరెన్సీ వస్తుందండి. అండ్ లుక్ వైజ్గా ప్రీమియం లుక్, కాటన్ కాబట్టి కంఫర్ట్ ఉంటుంది. అందుకే నేను ఆఫీస్ వేర్కి మీకు సజెస్ట్ చేస్తాను. అండ్ ఈ శారీకి blouse combination eighty centimetres printed blouse with హ్యాండ్స్కి మాత్రం మీకు డిజైన్ వస్తుంది. ఏదైతే శారీలో వచ్చిందో సేమ్ డిజైన్. అండ్ పై చెంగు చూడండి, వన్ మీటర్ వరకు the beautiful పళ్ళు ఇలా ఉంటుంది. వీటి price seven eighty free shipping. Colours చూద్దాం. అండ్ ఈ శారీస్లో కూడా ఫైవ్ కలర్స్ ఉంటాయి. అండ్ ఈ శారీ మీకు pink colour, baby pink colour combination with hand మీకు borders two borders same. Saree అంతా కూడా ఇలాగా. ఈ శారీస్ మీకు సింగిల్ శారీ అయినా ఇండియాలో ఎక్కడికైనా పంపిస్తాము, లేదు మీకు హోల్సేల్లో బల్క్లో కావాలన్నా మేము సప్లై చేస్తామండి. అండ్ ఇందులో మీకు బ్లౌజ్ కాంబినేషన్ చూడండి, పింక్ కలర్ కాంబినేషన్ వచ్చింది. అండ్ పైచింగ్ మీకు ఇలా ఉంటుందండి. అండ్ ఇంకో బ్యూటిఫుల్ లావెండర్ కలర్ కాంబినేషన్ అండి. లైట్ కలర్సే వస్తాయి మీకు ఆఫీస్ వేర్ అంటే. అండ్ ఇలా వీడియోలో చూపిస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just saree photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. And blouse eighty centimetres. And ప్రతి శారీ చాలా బాగుంటుందండి, ఇలా వస్తుంది. అండ్ ఇంకో కలర్ పిస్తా గ్రీన్లో కొంచెం డార్క్ షేడ్, పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్. సో ఇలా వస్తుంది కాంబినేషన్ అంతా కూడా. అండ్ ఇవన్నీ కూడా మీకు చాలా లైట్ వెయిట్ ఉంటుందండి. అండ్ ఆఫీస్ వేర్స్ మీకు ఎక్కువగా లైట్ కలర్స్ ప్రిఫర్ చేస్తున్నారు కాబట్టి మీకు లైట్ కలర్స్ చూపిస్తాను. ఇంకా వేరే డిజైన్స్లో కొంచెం డార్క్ కలర్స్ కూడా చూపిస్తాను. వీడియో ఎండింగ్ వరకు చూడండి, మీకు ఏ శారీస్ నచ్చితే అవి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ ఈ మోడల్లో last colour sky blue colour combination వచ్చింది. లైట్ స్కై బ్లూ అండి, లైట్ కలరే. అండ్ బార్డర్స్ మీకు యాజ్ టీజ్గా same border combination. And blouse ఇలా వస్తుంది మీకు. పైచింగ్ చూపిస్తాను.
పైచింగ్ ఇలాగే వీటి price seven eighty free shipping all over India. And ఈ వీడియోలో మీకు డిజిటల్ ప్రింట్లో చూపిస్తున్న మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఈ శారీకి టూ బార్డర్స్ సేమ్ బార్డర్ వస్తుంది. శారీ అంతా కూడా మీకు సో బ్యూటిఫుల్ డిజైన్ వస్తుంది, పెన్ కలంకారీ డిజైన్ వస్తుందండి. చాలామంది సో పెన్ కలంకారీ శారీస్ ఇష్టపడుతూ ఉంటారు. బట్ ఈ శారీలో ఏమిటంటే మీకు డిజిటల్ ప్రింట్లో చూపిస్తున్నాం పెన్ కలంకారీ, చాలా మంచి న్యాచురల్ లుక్ ఉంటుంది. And borders two borders small, sari అంతా కూడా ఇలాగ మీకు కలర్ డిజైన్ అండ్ శారీతో పాటు మీకు ఇన్సైడ్ ఇంకొక బ్యూటిఫుల్ ప్రింటెడ్ డిజైన్ ఇలా వస్తుంది. ఇవి కూడా మీకు ట్రాన్స్పరెన్సీ చాలా తక్కువగా. అండ్ ఇందులో బ్లౌజ్ కూడా మీకు చాలా బాగుంటుంది, ఆల్ ఓవర్ ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది. చూడండి కాంబినేషన్ ఎంత బాగుంది, ఎయిటీ సెంటీమీటర్స్. అందుకే చెప్తున్నాను ఆఫీస్ వేర్కి the best collection అని. అండ్ పై చెంగు మీకు వన్ మీటర్ వరకు ఇలాగా. వీటి price seven eighty free shipping. And ఇందులో కూడా ఫైవ్ కలర్స్ వస్తాయండి మీకు. సో ఈ కలర్ చూడండి మీకు, అందుకే వీడియో ఎండింగ్ వరకు చూడండి క్లియర్గా వీడియో అనేది. మీకు ఏ శారీ నచ్చితే ఆ శారీ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. ఆల్ ఓవర్ ఇండియా మాత్రం ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. మేము ఇండియాలో ఎక్కడికైనా కానీ పంపిస్తామండి. బ్లౌజ్ మీకు చూడండి, బ్లౌజెస్ కానీ శారీ కానీ ఫ్యాబ్రిక్ మీకు ఒకటే ఉంటుంది, కాటన్ మాత్రమే, పైచింగ్ లాగా. అండ్ ఇంకో కలర్ అండి. ఈ శారీ షిప్పింగ్ కూడా మీకు డిటిడిసి లేదా ఇండియన్ పోస్ట్ కొరియర్ చేస్తామండి. అంటే ఒకవేళ మీ ఏరియాకి డిటిడిసి సర్వీస్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. మేము పంపించే ప్రతి శారీ ప్రతి పార్సిల్ మీ ఇంటి వద్దకే వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారండి. హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది ఫర్ ఎవ్రీ శారీ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసిన దానికి. అండ్ గ్రీన్ కలర్లో ఇంకొక బ్యూటిఫుల్ కాంబినేషన్ విత్ మీకు శారీ అంతా కూడా చూడండి చాలా బాగుంటాయి పెన్ కలంకారీ శారీస్ అంటే. సో మీకు అది కూడా అది కాక డిజిటల్ ప్రింట్ వస్తుందంటే చాలా న్యాచురల్ లుక్ బాగుంటుంది, ప్రీమియం లుక్ ఉంటుంది. సో దూరం చూసినప్పుడు కూడా బాగుంటుంది. ఇలా వస్తుంది శారీ. ఈ మోడల్లో లాస్ట్ కలర్ అండి, గ్రే కలర్ కాంబినేషన్ వచ్చింది. సో గ్రే కలర్ చాలామంది ఇష్టపడుతూ ఉంటారు. కొన్ని కలర్స్ ఫాస్ట్గా అయిపోతుంటాయండి. ఇలాంటి కలర్స్ చాలామంది ఇష్టపడుతూ వెంటనే ఆర్డర్స్ ప్లేస్ చేయడం వలన చాలా ఫాస్ట్గా సోల్డ్ అవుట్ అవుతుంది. సో మీకు ఏదైనా శారీ వీడియో చూసినప్పుడే మాకు మెసేజ్ చేసి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. వీటి price seven eighty free shipping. Bhavana హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈ శారీస్ మీకు so Kalamkari design, so pure Kalamkari design. మీకు ఒకవేళ కలంకారీ డిజైనే మాకు కావాలనుకుంటే మాత్రం ఈ కలెక్షన్ బెస్ట్ కలెక్షన్ అండి. టూ బార్డర్ శారీలో green colour border with sari అంతా కూడా మీకు సేమ్ బార్డర్ వస్తుంది. Middle part of the sari మీకు ఏదైతే పింక్ కలర్లో వస్తుందో శారీ మొత్తం కూడా మీకు కలంకారీ డిజైన్ వస్తుంది. చూడండి ఎంత బాగుందో. అందుకే చెప్తున్నాను కంప్లీట్ కలంకారీ లుక్ ఇది. ఇందులో మీకు ఇంకొక అడిషనల్ ఏమిటంటే బ్లౌజ్ కూడా ఆల్ ఓవర్ మీకు ప్రింటెడ్ బ్లౌజ్, అది కూడా కలంకారీ బ్లౌజ్. చూడండి ఎంత బాగుంటుందో. హ్యాండ్స్కి మాత్రం మీకు పింక్ కలర్, రిమైనింగ్ అంతా కలంకారీ బ్లౌజ్. అండ్ పైచింగ్ చూపిస్తాను మీకు. ఇందులో వచ్చే బార్డర్, పైట్ చెంగు, బ్లౌజ్ త్రీ కూడా ఒకే కాంబినేషన్. వీటి price seven seven fifty free shipping. And ఇందులో కూడా ఫైవ్ కలర్స్ వస్తాయి మీకు. వీటిలో కలర్స్ డార్క్ కలర్స్ వచ్చినా లైట్ కలర్స్ వచ్చినా ఏ శారీ కూడా కలర్ పోవడం అంటూ ఉండదు, కలర్ గ్యారంటీ ఉంటుంది. అండ్ బ్లౌజ్ చూపిస్తాను మీకు ఇలాగా. బ్లౌజ్ చూడండి ఇలా వస్తుంది. అండ్ పైట్ చెంగు చూస్తే ఈ శారీకి ఇలా ఉంటుందండి.
అండ్ ఇందులో ఇంకో కలర్ అండి, సపోటా కలర్ కాంబినేషన్ వచ్చింది. కలర్ కూడా ఈ కలర్ కూడా బాగుంది. బోర్డర్స్ యాజ్ టీజ్గా మీకు సేమ్ బోర్డర్ వస్తూ శారీ అంతా కలంకారీ డిజైన్ వస్తుంది. ఇవి కూడా ఆఫీస్ వేర్కి బాగుంటుందండి. అలా వీడియోలో చూపించే శారీ ప్రతి శారీ కూడా మీకు ఆఫీస్ వేర్కి పర్ఫెక్ట్ కాంబినేషన్ చూపిస్తున్నాను. పైట్ చెంగు మీకు ఇలా వస్తుంది. అండ్ మీకు పార్సిల్స్ అన్నీ డిటిడిసి కొరియర్ చేస్తామండి. షిప్పింగ్ కూడా మీకు చాలా ఫాస్ట్ ఉంటుంది. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. మీకు ఇన్ కేస్ డిటిడిసి సర్వీస్ లేకపోతే అప్పుడు మేము another courier options like Indian Post అయితే మేము చేస్తాము. పైట్ చెంగు మీకు ఇలా వస్తుంది. ఈ మోడల్లో last colour so orange colour వచ్చింది విత్ గ్రీన్ కలర్ బార్డర్లో. అండ్ ఈ శారీకి మీకు బ్లౌజ్ చూపిస్తాను. బ్లౌజ్ కాంబినేషన్ లాగా ప్రతి శారీ చాలా బాగున్నాయండి. ఈ మోడల్లో వచ్చే ప్రతి శారీ కూడా కలంకారీ డిజైన్స్ కాబట్టి చాలా మంచి లుక్ వైజ్గా బాగుంటుంది, ఫ్యాబ్రిక్ బాగుంటుంది. Seven fifty free shipping. And ఈ వీడియోలో మీకు ఆఫీస్ వేర్ కాటన్స్లో చూపిస్తున్న last and best designs. And చాలామంది ఆఫీస్ వేర్లో మాకు ఇలా హాఫ్ వైట్ కాంబినేషన్స్ కావాలని అడుగుతున్నారు. మీకు అందుకే ఈ మోడల్లో వచ్చే ప్రతి శారీ హాఫ్ వైట్ కాంబినేషన్ వస్తుంది విత్ బాందిని ప్రింట్ బార్డర్స్. చాలా మంచి కలెక్షన్, మీకు క్వాలిటీ హండ్రెడ్ కౌంట్ ఉంటుంది. The best saris అని చెప్పుకోవచ్చు. బార్డర్స్ కూడా two saris grey colour combination and పైట్ మీకు బ్లౌజ్ కాంబినేషన్ చూడండి. సేమ్ బార్డర్ కాంబినేషన్ వచ్చేసి హ్యాండ్స్కి మాత్రం డిజైన్ వస్తుంది. ఇంత మంచి లుక్ అండ్ మంచి క్వాలిటీతో వస్తుంది. అండ్ ఈ శారీకి మీకు పైట్ చెంగు మొత్తం బాందిని ప్రింట్స్తో వస్తుంది. వీటిలో ఇంకా కలర్స్ చూద్దాం. అండ్ ఇందులో ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి. సో బార్డర్ వచ్చేసి మీకు ఇలాగా సో డార్క్ రెడ్ కలర్ బొట్టు కలర్ కాంబినేషన్ వస్తుంది. శారీ అంతా కూడా ఇలాగా హాఫ్ వైట్ కాంబినేషన్, ప్రతి sari half white design with మీకు బార్డర్స్ కలర్స్. అండ్ ఈ డిజైన్లో వచ్చే కలర్ మాత్రం చేంజ్ అవుతుంది. ఈ శారీ మీకు కొంచెం లైట్ దోరియా వస్తుందండి. చూడండి, దోరియా రావడం వల్ల మీకు లైట్ వెయిట్ వస్తుంది. సో ఫ్యాబ్రిక్ మాత్రం చాలా బాగుంటుంది. అండ్ పైచింగ్ చూస్తే ఈ శారీకి ఇలాగా వీటి price seven twenty free shipping. చాలామంది ఈ శారీస్కి గంజి పెట్టాలా, స్టార్చ్ అవసరమా అని అడుగుతున్నారు. ఖచ్చితంగా గంజి పెట్టాలండి, మెయింటెనెన్స్ చేస్తూ ఉండాలి. అంటే ఎప్పుడూ కాదు, సో కొన్ని రోజులకు ఒకసారి మీరు స్టార్చ్ పెడుతూ యూస్ చేస్తుంటే చాలా బాగుంటుంది. ఇవే కాదండి, కాటన్ శారీస్ మీరు ఏ మోడల్ తీసుకున్నా స్టార్చ్ పెడుతూ మెయింటెనెన్స్ చేస్తే చాలా బాగుంటుంది. మీకు బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ పైచింగ్ చూడండి ఇలా వస్తుంది. ఈ వీడియోలో చూపించే ఈ డిజైన్సే కాదండి, ఎస్టర్డే మీకు లో ప్రైజెస్లో best quality with low price six ఫార్టీలో కూడా వీడియో చేశాము. అండ్ అవే కాకుండా మీకు ఇంతకుముందు సండే రోజు weekend special Pongal collection Gadwal saris కూడా చూపించాము. గద్వాల్ శారీస్ చాలా బాగున్నాయి. సంక్రాంతి స్పెషల్గా నియర్లీ హండ్రెడ్ కలర్స్ మీకు అవైలబుల్ కలర్స్ చూపించాము. ఇన్ కేస్ మీకు ఏ కలెక్షన్ అవైలబుల్ ఉన్నా ఆ వీడియోస్ చెక్ చేసి మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. పైర్ చెంగ్లో వస్తుంది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి. సో ప్రతి కలర్ బాగున్నాయి, బాందిని ప్రింట్స్ వస్తున్నాయి కాబట్టి చాలామంది అడుగుతున్నారు బాందిని ప్రింటెడ్ అంటే కొంచెం డార్క్ కలర్స్ వస్తాయి యాక్చువల్గా మీకు బాందిని ప్రింట్స్ వచ్చేసి. బట్ ఈ కలర్స్ లైట్ కలర్స్ ఎందుకు చూపిస్తున్నామంటే మీకు ఆఫీస్ వేర్కనే ఎక్కువగా లైట్ కలర్స్ చూపిస్తున్నాను. అండ్ మీకు బ్లౌజ్ ఇలాగా. అండ్ ఇండియా మొత్తం షిప్పింగ్ ఉంటుందండి, ఫ్రీ షిప్పింగ్లోనే, మీకు ఎక్స్ట్రా షిప్పింగ్ ఏమి ఉండదు. సెవెన్ ట్వంటీ రూపీస్కి మాత్రమే. ఈ వీడియోలో చూపిస్తున్న శారీస్ మీకు నచ్చాయంటే మాత్రం ఖచ్చితంగా వీడియో కింద కామెంట్ చేయండి. మీకు ఏ కలర్ నచ్చింది, ఏ డిజైన్ నచ్చింది అనేది కామెంట్ చేయండి. వీడియోకి లైక్ చేయండి. మన హ్యాండ్లూమ్ శారీస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇలాంటి డిజైన్స్ మీరు లైక్ చేస్తూ కామెంట్స్ చేస్తుంటే మేము ఇంకా ఎక్కువ డిజైన్స్ వీటిలో చూపించడానికి ఛాన్స్ ఉంటుంది. మీకు ఇలాంటివి నచ్చుతున్నాయి అని చెప్పి మేము ఇంకా ఎక్కువ కలెక్షన్ చూపిస్తాము. అందుకే మీకు శారీస్ నచ్చాయా లేదనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. అండ్ ఇందులో ఆరెంజ్ కలర్ కాంబినేషన్, సో చాలా మంచి కాంబినేషన్ అండి. ఆరెంజ్ కలర్ కొంచెం రేర్ కాంబినేషన్, మీకు హాఫ్ వైట్ వస్తూ ఆరెంజ్ కలర్ రావడం. అండ్ ఈ శారీకి మీకు బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ ఇలాగా. అండ్ పైచింగ్ చూపిస్తాను. ఇవన్నీ హండ్రెడ్ కౌంట్ కాటన్స్ అండి. అండ్ ఈ మోడల్లో last combination, so dark blue combination వచ్చింది ఈ శారీ. అండ్ బార్డర్ మీకు ఇలాగా. సో ప్రతి శారీ కలర్స్ కాంబినేషన్ చూశారు కదా, ప్రతిదీ చాలా బాగుంది. వీటిలో పైట్ చెంగిలాగా వీటి price seven twenty free shipping all over India. So ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన digital printed office wear cotton sarees మీకు నచ్చాయనుకుంటున్నాను. So thanks for watching.